బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీల వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీల వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీల వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీల వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీల వెంటనే We want, we want, we want Bahujan Samaj Party, Bahujan Samaj Party. S C S T B C minority ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీలు వెంటనే అమలు చేయాలి. చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. చంద్రబాబు చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే.
సాధ్యమా?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే.
సాధ్యమా?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే.
సాధ్యమా?
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బహుజన రాజ్యాధికారాన్ని.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నవంబర్ ఇరవై ఎనిమిదిన శ్రీసత్యసాయి జిల్లా కదిరిలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పైవ వర్ధంతి సందర్భంగా స్థానికంగా ఉన్న మహాత్మా పూలే గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఎస్పీ జిల్లా కార్యదర్శి మరియు కదిరి ఇన్ఛార్జి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారు అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి బహుజన నాయకులు మరి హరిప్రసాద్ గారు, ఇతర నాయకులందరూ హాజరయ్యారు. మరి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి మరియు పుట్టపర్తి ఇన్ఛార్జి అంపావతిని గోవింద్ గారు హాజరై మాట్లాడుతూ, ఈ భూప్రపంచం మీద బీసీలను మోసం దగా చేసిన చేస్తున్న ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మాత్రమే అని సందేహ నిస్సందేహంగా చెప్పవచ్చు. ఎందుకంటే బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండు జూలై తొమ్మిదో తారీఖున ప్రకటించిన బీసీ డిక్లరేషన్లు ఇచ్చిన హామీ మేరకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రము సమర్పించడం జరిగింది. ఇందుకు ఇందుకు సీఎం చంద్రబాబు గారు కేవలం పదహైదు రోజుల్లో అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడో తారీఖున రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ లెటర్ రాసిందనే పేరుతో తానిచ్చిన హామీ యాభై శాతం బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయకుండా ఎగరగొట్టేందుకు బీసీ నినాదం బలపడక ముందే స్థానిక సంస్థల ముందస్తు ఎన్నికలు ఎన్నికలకు వెళ్లే ప్రయత్నం చేశారు. దీనికి బీఎస్పీ రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర చరిత్రలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి ఐదు సంవత్సరాల పదవీకాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలకు వెళ్లడం అంటే కేవలం బీసీలకు చంద్రబాబు గారు తాను ఇచ్చిన యాభై శాతం హామీని అమలు చేయకుండా ఎగరగొట్టేకే అంది అనే ప్రెస్ మీట్ ద్వారా చెప్పడంతో కొద్ది రోజులు మౌనం వహించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు పాత పద్ధతి ప్రకారమే జరుపుతామని ప్రకటించిన తర్వాత చంద్రబాబు గారు స్థానిక సంస్థల ఎన్నికలు రెండు మూడు నెలల్లో నిర్వహిస్తామని తన పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు. నిజానికి ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పద్మూడు జూలైలో బీసీలకు ముప్పై నాలుగు శాతంతో స్థానిక సర్పంచ్ ఎన్నికలు జరిపారు. వీరి ఐదు సంవత్సరాల పదవీ కాలం రెండు వేల పద్దెనిమిది జూలైలో ముగిసింది. రెండు వేల పద్దెనిమిదిలో సీఎంగా ఉన్న చంద్రబాబు గారు రెండు వేల పన్నెండున జూలై తొమ్మిదిన ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ప్రకారం రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలి. కానీ ఆ మేరకు యాభై శాతం అమలు చేయాల్సి వస్తుందనే దురుద్దేశంతో అప్పటి వరకు అమలవుతున్న ముప్పై నాలుగు శాతంపై కోర్టుకు వెళ్లాలని ఎన్నికలు జరపలేదు. ఆ తర్వాత అధికారం మారి సీఎం అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించిందని ఎన్నికలు జరపడంతో దాదాపు పదహారు వేల ఐదు వందల పదవులను బీసీలు కోల్పోవడం జరిగింది. ఆ సందర్భంలో కోర్టుకు పోయిన రెడ్డి గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోను ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికల్లో వేసి జగనే కోర్టుకు పంపారని రాశారు. జగన్ గారితో ఫోటో దిగిన అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో దిగిన ఫోటోను సాక్షి పత్రికలో వేసి చంద్రబాబు గారే కోర్టుకు పంపారని రాశారు. నిజానికి చంద్రబాబు గారు రెండు వేల పద్దెనిమిదిలోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని హామీని అమలు చేసి ఉంటే ఇంతటి తీరని అన్యాయం బీసీలకు జరిగి ఉండేది కాదు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటూ నిత్యము భ్రమింపజేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీఎం పదవి, టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు బీసీలను మోసం చేస్తూ రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం మాత్రమే రిజర్వేషన్ కల్పించాలని ఏ శాస్త్రీయ గణాంకాల ప్రకారం తీర్మానం చేశారు. కానీ కేంద్రానికి రెండు వేల నాలుగు ముందు ఒక్కసారి, రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఆరో తారీఖున రెండోసారి, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున మూడోసారి పంపి ఇలా ఇరవై సంవత్సరాలకు పైగా బీసీలను మోసం చేస్తూ రావడం జరుగుతుంది. రెండు వేల పన్నెండు జూలై తొమ్మిదిన ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ప్రకారం ముప్పై మూడు శాతం అంటే అరవైకి పైగా టీడీపీ తరపున బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ మేరకు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీలకు టికెట్లు ఇవ్వాల్సింది. కానీ ఒక్కసారి కూడా అరవై టికెట్లు ఇవ్వలేదు. అలాగే ఇది ఇదే బీ డిక్లరేషన్ అందు విద్యా ఉద్యోగులు బీసీలకు ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్లను ముప్పై మూడు శాతానికి పెంచడం, బీసీ ఉద్యోగుల ప్రమోషన్లో రిజర్వేషన్లను తో పాటు అదనపు సదుపాయాలు ఇలా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కానీ వీటిలో ఏ ఒక్కటి ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ప్రకటించిన బీసీ డిక్లరేషన్లో చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామనే హామీ, బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం అనే హామీని ప్రకటించడం జరిగింది. ఈ రెండింటిలో ఏ హామీ అత్యంత కీలకమైనదంటే ఎవరిని అడిగినా చట్టసభలో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అనేది చెప్తారు. కానీ ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం చేసినది చేసి కేంద్రానికి పంపే హామీపై సమగ్రమైన చర్చ జరపకుండా, ఒక కమిటీ వేయకుండా, ఒక సాధారణ అంశంగా నేరుగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర మంత్రిమండలి తీర్మానం చేసి కేంద్రానికి పంపింది. అయితే బీసీల రక్షణ కోసం ప్రత్యేక ప్రత్యేక చట్టం అనే హామీని అమలు చేయడానికి మాత్రం ఎనిమిది మంది మంత్రుల కమిటీ వేయడం జరిగింది. దీనిని బట్టి మన దీనిని దీనిని బట్టి ఏం ఏమ దీని దీన్ని బట్టి మనకు ఏమైనా అర్థమవుతుందంటే చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం చేసిన తీర్మానం ఎన్నిసార్లు కేంద్రానికి పంపిన కేంద్రం పట్టించుకోదు అంటే దీని అర్థం ఇది ఉత్తుత్తిదే. ఈ ఉత్తుత్తి హామీతో ఇరవై ఏళ్ళకు పైగా రాష్ట్రంలో బీసీలను పక్కాగా సులభంగా బురిడు కొట్టించి మోసం చేసి చంద్రబాబు గారు తన పబ్బం గడుపుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేని బీసీ రక్షణ చట్టం అమలును పూర్తిగా కాలయాపన చేయడం అనేది చంద్రబాబు గారి చంద్రబాబు గారి పక్కాగా ప్రణాళిక. ఈ పక్కా ప్రణాళికలో భాగమే ఎనిమిది మంది మంత్రులు కమిటీ ఏర్పాటై దాదాపు పదహైదు నెలలకు పైన అయినా బీసీ రక్షణ చట్టం అమలుకు ఉలుకు పలుకలేదు. ఇదే డిక్లరేషన్లో టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై ఏళ్ళు నిండిన ప్రతి బీసీకి నాలుగు వేలు పింఛను ఇస్తామన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేడు నెలలు అవుతుంది. కనుక ప్రతి బీసీకి ప్రభుత్వం అరవై ఎనిమిది వేలు బాకీ పడింది. కనీసం ఇప్పటి నుంచి అయినా ఈ బాకీ పడిన అరవై ఎనిమిది వేలతో పాటు ప్రతి నెల నాలుగు వేలు పింఛను ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించడానికి ప్రధాన కారణం రిజర్వేషన్లను యాభై శాతానికి దాటకూడదు అనేది సారాంశం. మరి ఇది తెలిసి కూడా చంద్రబాబు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం అమలు చేస్తామని పొందుపరిచారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఇచ్చిన హామీ మేరకు ముప్పై నాలుగు శాతం అమలు చేస్తే యాభై శాతం దాటుతుంది. కనుక ముప్పై నాలుగు శాతం అమలు చేసినా యాభై శాతం అమలు చేసినా యాభై శాతం దాటుతుంది. వాస్తవానికి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రంలో సమగ్ర కులగన కుల జనగణన చేసి బీసీల జనాభా ఎంత శాతం ఉన్నదో అంత శాతం వాటి అన్ని రంగాల్లో ఇవ్వాలని ఉద్యమం చేసింది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి రెండు